పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు గ్రామంలో శ్రీ వృక్ష ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన సందర్భంగా ఆంజనేయ స్వామి గుడిలో పల్నాడు జిల్లా టీడీపీ ఉప అధ్యక్షులు శ్రీ నాగోతు శౌరయ్య మరియు జిల్లా టీడీపీ లీగల్ సెల్ ప్రధాన కార్యదర్శి షేక్ అలీ బాషా సమక్షంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. చంద్రబాబు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ప్రత్యేక పూజా కార్యక్రమం చేశారు. అలాగే సత్తెనపల్లి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కన్నా లక్ష్మీనారాయణ మరియు నర్సరావుపేట పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలుని భారీ మెజార్టీతో విజయం సాధించాలని స్వామివారి సన్నిధిలో పూజలు నిర్వహించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి చంద్రబాబుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నేత శ్రీ నాగోతు శౌరయ్య ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అన్నా, రాజధాని పోలవరం నిర్మించాలి అన్నా చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి అని అన్నారు. 22 కన్నా నామినేషన్ కార్యక్రమానికి ఉదయం 8 గంటలకు సత్తెనపల్లి రఘురాం నగర్ ప్రజావేదిక దగ్గరకు చేరుకోవాలని విజ్ఞప్తి చేశారు. షేక్ అలీ బాషా మాట్లాడుతూ ఈ నెల 22వ తేదీన మన నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు సత్తెనపల్లి నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కన్నా లక్ష్మీనారాయణ నామినేషన్ వేస్తున్నారు. కావున మండలంలోని అన్ని గ్రామాల నుండి స్వచ్ఛందంగా కార్యకర్తలు, అభిమానులు పాల్గొని కన్నాకి మద్దతు తెలపవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
Happy birthday to CBN sir. Happy birthday to CBN sir. Happy birthday to CBN sir.
దూరంగా నీకు అన్ని పోతున్నాయి రండి. కట్ చేసి మనం చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజుని జన్మదినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. 74 సంవత్సరాల నుండి 75వ సంవత్సరంలో అడుగుపెట్టాడు ఈ రోజున. అయినా నవ యువకుడిలాగానే అన్ని కార్యక్రమాలు కూడా ఇప్పటికీ 18 గంటల నుంచి 20 గంటలు శ్రమిస్తానే ఉన్నాడు. నాకు తెలిసి ఈ వయసులో ఇన్ని గంటలు పనిచేసేటువంటి వ్యక్తి మరొకరు ఉండరు. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి నకరికల్లు మండలం తెలుగుదేశం పార్టీ తరఫున, అట్లానే సత్తెనపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రేపు జరగబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అవసరం రాష్ట్రానికి ఎంతో ఉంది. దీనికి తార్కాణంగా ఒకటే ఇవాళ మనం అనుభవిస్తున్నాం. ఈ సంవత్సరం కృష్ణా నదికి వాటర్ రాక మనం పంట పండించుకోలేకపోయాం. అదే కనుక లోగడ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, కోడెల శివప్రసాదరావు గారు పైలాన్ని ఆవిష్కరించారు. మన పక్కనే గోదావరి కృష్ణా పెన్న అనుసంధానం. అది కనుక పూర్తి అయి ఉన్నడితే ఇవాళ మనం 2 పంటలు పండించుకునేవాళ్ళం. మనకి కృష్ణాకి నీళ్లు రాలేదనేటువంటి బెంగ ఉండేది కాదు. దాన్ని సాధించుకోవాలన్నా, అమరావతి రాజధాని నిర్మాణం కావాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా, లేకపోతే వాళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు రావాలన్నా, చదువుకున్నటువంటి వాళ్ళకి విదేశాలకు వెళ్ళటానికి అవకాశం కలగాలన్నా, అన్ని వర్గాలకి సక్రమంగా అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలంటే చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉంది. అసెంబ్లీ అభ్యర్థిగా ఉమ్మడి 3 పార్టీల తరఫున కూడా ఉమ్మడి అభ్యర్థిగా కన్నా లక్ష్మీనారాయణ గారు, అట్లానే ఉమ్మడి అభ్యర్థిగా పార్లమెంటుకి లావు కృష్ణదేవరాయలు గారు పోటీ చేస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరిని కూడా అత్యధికమైనటువంటి మెజారిటీ తోటి మనం గెలిపించుకోవాలా. ఎందుకంటే లోగడ మంత్రిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేటువంటి వ్యక్తి కన్నా లక్ష్మీనారాయణ గారు అయితే, ఒకసారిగానే పార్లమెంట్కి 5 సంవత్సరాలు పనిచేసినట్టు లావు కృష్ణదేవరాయలు గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలకి పర్మిషన్లు తీసుకొచ్చి అనేక విధాలుగా ఇక్కడ మెడికల్ కాలేజీ కానివ్వండి, మనకు పిడుగురాళ్ళ దగ్గర జిల్లా ఏర్పడిన తర్వాత, లేకపోతే రేపు ఇంకొక ప్రాజెక్టు, కొత్త ప్రాజెక్టు కూడా ఒకటి తేబోతా ఉన్నారు, దానికి కూడా క్లియరెన్స్ రాబోతా ఉంది. ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగాల, కొత్త కొత్త ఈ ప్రాజెక్టులు రావాలా, ఇవన్నీ కూడా అంటే కనుక కృష్ణదేవరాయ గారు లాంటి వ్యక్తి కూడా మనకు అవసరం. ఈ ఇద్దరిని కూడా భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా అందరూ కూడా కోరుతూ, భాషా గారు చెప్పినట్టే రేపు సోమవారం నాడు ఉదయం 7:30కే అందరూ కూడా బయలుదేరి 9 గంటలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా అందరం కూడా సత్తెనపల్లి చేరి అక్కడ వేదిక ఏదైతే మనకి ప్రజావేదిక ఉందో అక్కడి నుంచి ర్యాలీగా వేణుగోపాల స్వామి గుడి దాకా వచ్చి అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ నామినేషన్ని మన నాయకులు కన్నా లక్ష్మీనారాయణ గారు సమర్పిస్తారు. అక్కడ దాకా అందరం కూడా పెద్ద ఎత్తున వెళ్ళి ర్యాలీని జయప్రదం చేయాలా. దానికి గాను అందరూ కూడా ఉదయం తప్పనిసరిగా 7, 7:30 కల్లా బయలుదేరాలా. బయలుదేరి మనం 9 గంటలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా సత్తెనపల్లి చేరుకోవాలా. ఈ సందర్భంగా అందరూ కూడా కార్యకర్తలు అందరిని కూడా పేరు పేరున కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య నాయకులైనటువంటి మన సీనియర్ నాయకులు సాయి కోటేశ్వరరావు గారు కానివ్వండి, భాషా గారు కానివ్వండి, కాశీ గారు కానివ్వండి, రామదాస్ గారు కానివ్వండి, ఇంకా సుబ్బారావు గారు ఉన్నారు, సుబాని ఉన్నాడు, అట్లానే రంగయ్య గారు, కొండల గారు ఉన్నారు, ఇప్పుడు దాకా ఇక్కడ అప్పారావు గారు, గోపి గారు, వీళ్ళందరూ కూడా ఎవరెవరైతే ఉన్నారో అందరూ కూడా పేరు పేరున, ఇంకెవరైనా పేర్లు మర్చిపోయి ఉంటే వేరే విధంగా అనుకోవద్దు. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వచ్చి పెద్ద ఎత్తున జయప్రదం చేసినందుకు మీ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన మన తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ నాగోతు శౌరయ్య గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే ఆంజనేయ స్వామి గారి టెంపుల్ వారి యొక్క సన్నిధిలో మనం ఆ చంద్రబాబు గారు ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని, మరలా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావాలని, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలని ప్రత్యేకమైన పూజలు చేయించడం జరిగింది. అదే మాదిరిగా మన యొక్క సత్తెనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు మరియు నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా భారీ మెజార్టీతోటి గెలుపొందాలని వారి పేరు మీద కూడా ప్రత్యేకమైన ప్రార్థనలు పూజలు చేయించడం జరిగింది. అదే దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారి బర్త్డే సందర్భంగా నాగోతు శౌరయ్య గారు, కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. ఇంకా మనం ముఖ్యంగా గమనించాల్సింది ఒక్కటే, అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అహంకారపూరితంగా ఉన్నారు. ఇవాళ మన చరిత్రలో చూసుకుంటే రాజులు రారాజులు అహంకారపూరితంగా నేనే నాదే అని ప్రవర్తించిన వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా అంతే. అతను నేనే నాదే అన్న అహంకారాన్ని ప్రదర్శిస్తున్నారు. అతను కూడా కాలగర్భంలో కలిసిపోయే సమయం ఆసన్నమైనదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా యొక్క నియోజకవర్గ సత్తెనపల్లి అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ గారు ఏప్రిల్ 22వ తారీఖు అంటే రేపు సోమవారం రోజున ఆ రోజు నామినేషన్ వేయటానికి సిద్ధమయ్యారు, నామినేషన్ వేయబోతున్నారు. కాబట్టి మన నకరికల్లు మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ వేలాదిగా స్వచ్ఛందంగా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని అది విజయవంతం చేయవలసిందిగా ఈ సభాముఖంగా నేను అందరికీ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కన్నా లక్ష్మీనారాయణ గారి అభిమానులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదే మాదిరిగా మన రాష్ట్రం డెవలప్ కావాలంటే మనకి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలి. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరగాలంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలి. అదేవిధంగా మన యొక్క రాజధాని నిర్మాణం జరగాలన్నా మనకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. చంద్రబాబు నాయుడు గారి గురించి ఈ మధ్య రీసెంట్గా ఒక ఆర్టికల్ వచ్చింది. అది నేషనల్ డెమోక్రటిక్ ఆర్టికల్ అని ఒకటి వేశారు. అందులో ప్రపంచ మేధావులు మొత్తం 16 మందిని ఎంపిక చేశారు. ఆ 16 మందిలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మేధస్సులో 2వ స్థానంలో ఉన్నారని ప్రపంచ ఆర్థికవేత్తలు తెలియజేశారు. అంత గొప్ప వ్యక్తి మనకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలి, ఆయన ఆధ్వర్యంలో రాష్ట్రం సుభిక్షం కావాలని ఈ సభాముఖంగా మరొకసారి విన్నవించుకుంటూ.
అంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున ఆయన గురించి మనం చెప్పుకోవటంలో ముఖ్య ఉద్దేశము ఈరోజు ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచడం కోసం ఈ వేదికను ఏర్పాటు చేసి జరిగినది.
మరి మాట్లాడిపోయావా చంద్రబాబు?
దీని మూలంగా ఆయన పేరుతో ఉన్న కేకును కట్ చేసి వచ్చిన పార్టీ అభిమానులకు అందరికీ పంచడం జరుగుతుంది. ఆయన గురించి రెండే ముక్కల్లో చెప్పాలి, మరింతసేపు చెప్పినా చెప్పడానికి చాలా ఉంటుంది, కానీ అంతసేపు చెప్పకూడదు. కారణం ఏంటంటే ఆయన ఎంత చెప్పినా కూడా చాలదు టైము. భావితరాలకి బంగారు బాట వేయగల వ్యక్తి ఎవరయ్యా అంటే ఒక చంద్రబాబు నాయుడు గారే. భారతదేశంలోనే అనే పదం కాకుండా ప్రపంచ దేశాల్లోనే ఒక ముఖ్యమైన చాణక్యుడు లాంటి వ్యక్తి ఈ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇతను చేసే పరిపాలనా విధానం అభివృద్ధి సంక్షేమము సమపాళ్లలో అందరు వ్యక్తులు చేస్తారు. రాజకీయంగా ప్రణాళికాబద్ధకంగా లేక ప్రధానమంత్రిగానో లేకపోతే ముఖ్యమంత్రిగానో చేస్తారు. కానీ సంక్షేమము అభివృద్ధి రెండు సమభాగాలుగా చేయగల వ్యక్తి ఇతనొక్కడే. కారణం ఏంటంటే ఇతను చదువుకున్నదే ఫైనాన్స్. ఇతను ఒక దేశం కానీ ఒక రాష్ట్రం కానీ ఒక గ్రామం కానీ అభివృద్ధి చెందాలంటే ఇతని యొక్క ఆలోచన విధానం ఆ అభివృద్ధి పదం మీదనే ఆధారపడి ఉంటుంది. అందుకని మనం ఇతన్ని గెలిపించుకొని ఈ వయసులో కూడా 75 సంవత్సరాల వయసులో ఎంత యాక్టివ్గా పనిచేసే వ్యక్తి మామూలు మానవుల్లో మనకు దొరకరని చెప్పుకోవాలి. మనకు దొరికిన అజాత ముఖ్యమంత్రిగా మనం చెప్పుకోవాలి. అందుకు నేను ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ మైలవరపు కాశీ విశ్వనాథం, నకరికల్లు.